అన్నా లేగు, బండి మూవ్ చేస్తున్నాడు.
ఇక్కడ దాకా తాగేసి ఏం చేస్తున్నాడు వీడికి కూడా తెలియట్లేదు. తిరగబడిపోయి బండిని ఏ విధంగా లాగిస్తున్నాడో మీరే చూడండి. ఒక పక్క బండి తిరగబడిపోతుందని మేము టెన్షన్ తరుస్తుంటే ఇటు ధీమాగా లేచి బద్ధకం తీసి బండి స్టార్ట్ చేసాడు. ఇప్పుడు తిరగబడిపోద్దా లేదన్నది మాకు కూడా తెలియట్లేదు. చూసిన తర్వాత ఇది తెగింపు అనుకోవాలా, లేదంటే బలిపు అనుకోవాలా, లేదంటే తాగిది మైకు అనుకోవాలా నాకైతే తెలియదు. వీడియో పూర్తిగా చూసి కామెంట్ అయితే చేయండి మీరేమనుకుంటున్నారో.
అన్నా ఏయ్, బండి తిరగబడిపోతుంది. ఏయ్, బండి తిరగబడిపోతుంది.
గోడ తిరగబడిపోయింది. అసలు స్పృహ లేకుండా మందు తాగేసి మరీ ఇంత ఘోరంగా ఉంటారని నేను ఈ డ్రైవర్ని చూసిన తర్వాత తెలిసింది.
ఆ
ఎందుకంటే బండి తిరగబడిపోతుందని బండి దగ్గరికి వెళ్ళి లేపినా సరే అస్సలు పట్టించుకోనన్నా పట్టించుకోలేదు. లక్కీగా ఈ బండి తిరగబడలేదు కాబట్టి సరిపోయింది. కానీ కొంచెం అయితే తిరగబడిపోద్ది. ఎందుకంటే బండి తిరగబడిపోతున్న పొజిషన్లో ఉన్నా సరే బండి స్టార్ట్ చేసి ఈ పొజిషన్లో ఉన్నప్పుడు ఎవరైనా బండి స్టార్ట్ చేసి తీస్తారా బండి? కానీ మనోడైతే బండి స్టార్ట్ చేసి ముందు మూవ్ చేయడానికి అయితే ట్రై చేశాడు.
ఆ టైర్లు దిగిపోనా కిందకి.
కింద చూశారు కదా, వీళ్ళు అయితే కిందకి జారిపోయి యాక్సిల్ అయితే మోసింది భూమికి. ఈ ఫ్రంట్ బైక్ అయితే బాగా పైకి లెగిసిపోయి కూడా ఉంది. నేను వెళ్ళి డ్రైవర్ అన్న లిగన్నా లిగన్నా అంటే అస్సలు చిన్నది కూడా పట్టించుకోలేదు ఈ డ్రైవర్ అన్న అయితే.
అన్నా ఏయ్!
ఒక పక్క లేపుతుంటే చూశారు కదా, కాలు మీద కాలు వేసుకొని ఎంత ధైర్యంగా పడుకున్నాడో. బండి అయితే స్లోగా జారుతుంది, నాకైతే క్లియర్గా కనిపిస్తుంది. అలాగే సౌండ్ కూడా టిక్ టిక్ మన సౌండ్ వస్తుంది జారుతున్నట్టు. సో వెంటనే వెళ్ళి లేపుతుంటే ఈడైతే అసలు చాలా ఘోరంగా ఉన్నాడు. ఇంకో ఎవరైనా అక్కడ ఎవరో లేరు కాబట్టి సరిపోయింది.
ఆ కా కాల్ ఆ?
అదే ఎవరైనా ఉండి ఏమైనా జరిగితే, లేదంటే వాడికే ఏమైనా జరిగితే వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడుతుంది.
కాల్ మీద కాల్ వేసుకొని పట్టుకున్నాడు.
కనీసం ఒక్కసారన్నా ఆలోచించకుండా ఎంత ధైర్యంగా పడుకున్నాడు.
ఆ?
తర్వాత లేచి బండి స్టార్ట్ చేసి మూవ్ చేసేస్తున్నాడు.
ఆహా, చిన్న చిన్న సౌండ్ వస్తుంది ఇందాక.
కింద టైర్లు అసలు కిందకి దిగిపోయి ఉన్నా సరే. అయితే ఒక రాయి పెట్టి ఇసిరి మరీ నేను వాడిని అయితే లేపాను.
అన్నా ఏయ్, బండి తిరగబడిపోతుంది. ఏయ్, బండి తిరగబడిపోతుంది. బయటిరా బయటిరా, ఇటుకాసురా ఇటుకాసు, ఇటే పచ్చి.
బండి పొజిషన్లో ఉన్నా కూడా బండి ఇప్పుడు స్టార్ట్ చేసారు, సౌండ్ కూడా మీకు వినిపిస్తుంది చూశారు కదా. నిజంగా వీడికి ఎక్కడో సిరి ఉంది. నిజంగా చెప్పాలంటే ఏ కుక్క ఏదో తొక్కేశాడు ఈ పొజిషన్లో లారీ తిరగబడకుండా. ఎందుకంటే లోడు బండి కూడా అది లోడు బండి కాకపోతే పర్లేదు, ఇది లోడు బండి అయ్యుండి కూడా మనోడికి తిరగబడకుండా ఆగిందంటే ఆ ఓనర్కి చాలా లక్కీ అని చెప్పుకోవాలి.
ఆడు బండి స్టార్ట్ చేస్తాడు.
ఎందుకంటే ఈ తిరగబడిపోతే ఓనర్కే లాస్, అక్కడ ఎవరికీ కాదు. ఇప్పుడైతే చూడండి బండి స్టార్ట్ చేసి మూవ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాడు. దయచేసి ఎవరో కూడా ఈ విధంగా అయితే చేయకండి.
అన్నా లేగు, బండి మూవ్ చేస్తున్నాడు.
తాగితే మీకు బండి తోలలేకపోతే బండి ఎక్కడో దగ్గర ఆపేసి పడుకోవడం ఇంకోటి ఏదో చేయండి. వీళ్ళు కూడా వచ్చి మనోడిని లేపడానికి అయితే చాలా ట్రై చేశారు.
ఆడు బో తాగేసి ఉన్నాడు.
లాస్ట్ ఫైనల్గా బయటకు అయితే వచ్చారు. ఎందుకంటే పోలీసులకి ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి గట్టిగా చెప్తే అప్పుడు బయటకు వచ్చిన తర్వాత క్రేన్లు అయితే రప్పించి అప్పుడు బండి అయితే తీశారు. ఎందుకంటే ఆ తీసేటప్పుడు అయితే నేను లేను, ఎందుకంటే నేను స్పేర్ పార్ట్స్ కన్నా వెళ్ళి రా వచ్చేసరికి అయితే బండి క్రేన్లతో తీశారు.
ఆడు తాగేసి ఉన్నాడు అన్న, ఎళ్ళకో.
ఎందుకంటే ఉదయం నేను పది గంటలకి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నైట్ మళ్ళీ ఏడు గంటలకు వచ్చాను. ఎందుకంటే గ్యాస్ కట్టర్ అది తీసుకొచ్చి ప్రాసెస్లో లేట్ అయిపోయింది. ఎందుకంటే ఇది బేరింగ్ పోయి చాలా ఘోరంగా పట్టడం వల్ల అయితే ఇది అయ్యింది. సో అది తీసేటప్పుడు అయితే నేను లేను, లేదంటే వీడియో ఇంకా ఫుల్గా పెట్టి పెట్టేవాడిని తీసేటప్పుడు కూడా. సో డ్రైవర్ అన్నలు ఈ విధంగా అయితే తాగేసి డ్రైవింగ్ అయితే చేయకుండా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.